Okay అన్న, ఇప్పుడు మన తెలంగాణలో త్వరలో ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అని అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ గెలుస్తుంది తప్పకుండా, తప్పకుండా గెలుస్తుంది.
బీఆర్ఎస్. ఎందుకని?
డెవలప్మెంట్, అభివృద్ధి పనులు చాలా బాగున్నాయి. ఇది ఎంత అంబేద్కర్ షార్జ్కి వస్తడం కానీ, అసెంబ్లీ కట్టడం కానీ, రోడ్లు, మషిన్ భగీరథ, కళ్యాణ మండపము, అమ్మఒడి పథకము, బాలంతలకు రైతు బీమా, రైతు బంధు అన్ని లబ్ధిదారు పనులు జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ బీఆర్ఎస్ వస్తుంది. ప్రజలు కూడా టాప్ బీఆర్ఎస్ నడుస్తుంది. మా కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యే కూడా 2 సార్లు గెలిచారు, ఈసారి కూడా కంపల్సరీ గెలుస్తారు.
కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయన్న? కాంగ్రెస్ లేదంటే బీజేపీ?
కాంగ్రెస్ అయితే కొన్ని సీట్లు వస్తాయి కానీ మొత్తంకి అయితే రావు. కాంగ్రెస్ రాదు, బీజేపీ రాదు. పట్టుదల అయితే బీఆర్ఎస్ ఉన్నది.
బీఆర్ఎస్ ఉంది. మళ్ళీ చాలా మంది అంటున్నారు కదా, లేదు ఈసారి ఎలాగైనా kcr గారిని ఓడించేసి కాంగ్రెస్ని గెలిపించుకోవాలి అని చెప్పేసి, దాని గురించి మీరు ఏమంటారు మరి?
వాళ్ళ బీమా వాళ్ళు కలగనలేరు. కంపల్సరీ బీఆర్ఎస్ వస్తుంది, తప్పకుండా బీఆర్ఎస్ వస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది అన్న డెవలప్మెంట్ ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ kcr గారిది?
చాలా బాగుంది డెవలప్మెంట్ అయితే. డెవలప్మెంట్ గురించి ఎవరు వంక పెట్టేది అవసరం లేదు, పేరు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ మేము ఆల్రెడీ బీఆర్ఎస్ చేసినాం, బీఆర్ఎస్ కంపల్సరీ గెలుస్తుంది.
ఓకే, మీకేమైనా వస్తున్నాయన్నా kcr ప్రభుత్వం నుంచి?
వచ్చినాయి కదా మేడం, మా అమ్మకు పెన్షన్ వస్తుంది, మా చెల్లెకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, మా చెల్లెకు అలా మైనార్టీ లోన్ పెట్టినాం, అది కూడా శాంక్షన్ అయింది.
ఓకే.
ఇప్పుడు బడ్జెట్ లేదు, వస్తే అవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకోండి.
ఓకే. ఓకే అన్న, మళ్ళీ ఎక్కడ మీది ప్రాపర్ ఎక్కడన్నా?
మా ప్రాపరు నిజామాబాద్ డిస్టిక్, అక్కడ బోధన్ డివిజను, రంజల్ మండల్ అని విలేజ్ మాది. మండల్ అదే షకీల్.
ఎమ్మెల్యే ఎవరన్నా అక్కడ? షకీల్.
షకీల్.
మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వెళ్తూ ఉంటారా?
వెళ్తాం, మా క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళతో షేర్ చేస్తాం, వెళ్తాం మేము.
ఎట్లా రెస్పాన్స్ ఎలా ఉంటుంది వాళ్ళది?
బాగుంది,
ఓకే, ఈసారి మళ్ళీ పక్కా బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటున్నాను.
పక్కా బీఆర్ఎస్ వస్తుంది సార్ కూడా.